అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు జరిగిన మెగా వెజిటేరియన్ ర్యాలీకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. గట్టిగా సరిపోతాయా? ఇంకా ఇంకా అందరూ రెండు చేతులు పైకెత్తి గట్టిగా thank you. ఎక్కడికక్కడ భూపతిరాజు అన్న పాటలు పాడుతుంటే అది నడి రోడ్డు మీద పత్రి సార్ శాకాహార ర్యాలీలు జరిగినప్పుడు ఎంత ఆనందపడే వాళ్ళో మాటల్లో చెప్పలేం. ఈరోజు ఆయన ప్రజెన్స్ శరీరంతో లేకపోయినా ఆయన ఎనర్జీ ప్రజెన్స్తో మనందరం చేస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం. మాస్టర్స్, మనందరికీ పత్రి సార్ ఒకటే చెప్పేవారు, ధ్యాని కాకపోయినా పర్వాలేదు, వెజిటేరియన్ మాత్రం కావాలని చెప్పేవారు పత్రి సార్. ఈరోజు ఈ జిల్లాలో సిరిసిల్లలో ఏ మెగా వెజిటేరియన్ ర్యాలీ జరిగిందో, రేపు ఈ ర్యాలీ అంతా కూడాను యావత్ ప్రపంచం చూస్తుంది పిఎంసి ద్వారా. గట్టిగా చప్పట్లు కొడదాం పిఎంసికి. ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్ పాంప్లెట్ నుంచి పత్రి సార్ ఆయన చదివినటువంటి పుస్తకాలలో ఉన్నటువంటి మంచి విషయాలను ప్యాంప్లెట్లో ప్రచురించి అందరికీ పంచేవారు. తర్వాత న్యూస్ లెటర్ వచ్చింది, తర్వాత మ్యాగజైన్ వచ్చింది, తర్వాత బుక్ వచ్చింది, తర్వాత మల్టీ కలర్లో వచ్చాయి ఆ బుక్స్. ఆ తర్వాత మనం నెమ్మది నెమ్మదిగా వేరే ఛానల్స్లలో పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు స్లాట్స్ తీసుకునే వాళ్ళం, ఛానల్ ఫోర్ లాంటివి. ఈరోజు ఏకంగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్కి ఓన్ శాటిలైట్ ఛానలే ఉంది, that is pyramid meditation channel. ఇది మనందరిది. పిఎస్ఎస్ఎం మౌత్ పీస్, పిఎస్ఎస్ఎం యొక్క గొంతు పిఎంసి అనేదని పత్రి సార్ పదే పదే చెప్పేవారు. పిఎంసి ఉండేది ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క అనుభవాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయడం కోసం. ఒక పిరమిడ్ మాస్టర్ యొక్క అనుభవం ఒక భగవద్గీతతో సమానం అని చెప్పారు పత్రి సార్. మాస్టర్స్, ఈ వేదిక మీద నుంచి కొన్ని ముఖ్యమైన విషయాలు మీ అందరితో చెప్పాలనుకుంటున్నాం. కొన్ని వేల గంటల కంటెంట్ ఉంది ఈరోజు. ఈరోజు మనం తయారు చేసుకున్నటువంటి కంటెంట్ వేసింది వేయకుండా ఇంకొక ఏడు సంవత్సరాలు వేయచ్చు. అంత కంటెంట్ పిఎంసీలో మనం భద్రపరచాం.
మాస్టర్స్, పిఎంసి ద్వారా కొత్త కొత్త కార్యక్రమాల్ని రూపొందించాలి. మనం ప్రపంచానికి కొత్త వాళ్లకు మనం ధ్యానాన్ని తీసుకెళ్లాలంటే వాళ్లకు తగ్గ విధానంలో మనం వెళ్ళాలి. దానికోసం మనం ఎన్నో కార్యక్రమాలని ఏర్పాటు చేసుకుంటున్నాం భవిష్యత్తులో. ముఖ్యంగా భాస్కర్ రెడ్డి సార్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. ఇన్ అండ్ అవుట్ ఈరోజు పిఎంసి అనేటువంటి ఈ వ్యవస్థ డెవలప్ అవడానికి ప్రతి పిరమిడ్ మాస్టరు, ముఖ్యంగా భాస్కర్ రెడ్డి సార్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, సరిపోదు. ఇక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి సార్ అయితేనేమి, సాయి కృష్ణారెడ్డి గారు అయితేనేమి, మన భూపతి రాజు గారు అయితేనేమి, పాల్వంచ హనుమంతరావు గారు అయితేనేమి, ప్రతి మాస్టరు ఈరోజు పిఎంసి యొక్క ఎదుగుదలలో ఎంతో అద్భుతమైనటువంటి భాగస్వామ్యాన్ని వాళ్ళు అద్భుతంగా చేస్తున్నారు. మాస్టర్స్, ఇప్పటి వరకు మనం ఒక పంతాలో నడుస్తున్నాం, కానీ రెండు వేల ఇరవై ఐదు నుంచి మాత్రం ప్రతి కార్యక్రమాన్ని ఒక నిత్య నూతనంగా, ఒక వినూత్నంగా తీసుకెళ్ళడానికి ఏమేం చేయవలసినవి ఉంటాయో అవన్నీ పిఎంసి నుంచి జరుగుతాయి. అదేవిధంగా ప్రతి జిల్లా నుంచి మీ యొక్క ఫీడ్బ్యాక్కు మేము ఆహ్వానం పలుకుతున్నాం. మన ఛానల్ని మనం సరిదిద్దుకోవాలి, డెవలప్ చేసుకోవాలి. మీ ఫీడ్బ్యాక్ ఏదున్నా దయచేసి మాకు తెలియజేయండి. దాన్ని తప్పనిసరిగా మనం అమలు పరిచే ప్రతి విషయాన్ని మనం అమలు పరుస్తాం. సో ఈ అవకాశాన్ని కల్పించిన ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మాస్టర్కు వేల వేల కృతజ్ఞతలు. Thank you sir.
నేను ఎందుకంటే ఇలా పిఎంసి ఆఫీస్కు చాలా రెగ్యులర్గా పోతాను, ఎందుకంటే చాలామంది రారు కాబట్టి. లక్ష వీడియోలు తయారు చేశారు ఇప్పటికి, ఏనండి ఒక లక్ష వీడియోలు. కాబట్టి దయచేసి మనందరం ఏం చేయాలి, పిఎంసికి మాట సహాయం చేయండి, అందరికీ చెప్పండి, పిఎంసి ఛానల్ చూడండి, చెప్తారా? అదే ధ్యాన ప్రచారం. కాబట్టి ఒకసారి అందరం ఈ సంవత్సరం పిఎంసిని అభివృద్ధి చేసుకుంటే ఇంకొక వంద సంవత్సరాలు పత్రి గారు చెప్పిన బోధనలు ప్రపంచానికి తెలియజేయవచ్చు. ఒకసారి పిఎంసికి గట్టిగా చప్పట్లు కొట్టాలి ఆ బృందానికి. Thank you.